జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ గుజరాత మరాఠ జావెల ఉత్కల వంగ, జయ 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 హే. అంతే.
నేనేం పాడమన్నా, నువ్వేం పాడినావు?
ఇదే కదా మేడం.
వందే మాతరం పాడమన్నా, నువ్వు జనగణమన వాడినవు. నేను లేచి నించోవాలను జనగణమన వాడితే. వందే మాతరం అంటే పద్యమేమో.
ఉమ్.
ఓకే, నేను పాట అనుకున్నా, సారీ. సరే, ఎవరు రాసిరు వందే మాతరం? సరే, జనగణమన నువ్వు అన్నావుగా, ఎవరు రాసిరు?
ఆ. గాంధీ తాత రాశాడు.
గాంధీ తాత రాసిండు. గాంధీ తాత ఎవరు? గాంధీ తాత ఎవరు?
మన జాతీయ అదే ఆ, స్వతంత్రం తెచ్చిండు కదా.
ఉమ్, అదే. అమ్మా బతికిచ్చినావు.
ఉమ్. అదే.
Okay, freedom fighters,
అర్థం కాలే.
ఫ్రీడమ్ ఫైటర్స్ తెలుసా?
ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే తెలుసు.
ఉమ్, తెలుసా?